నెల్లూరులోని ప్రముఖ హోటల్ మురళీకృష్ణలోని రసంలో బల్లి కలకలం సృష్టించింది. చలమయ్య అనే కస్టమర్ ప్లేట్ మీల్స్ తీసుకుని భోజనం చేస్తుండగా ప్లేట్లో రసం వేసుకున్నాడు. రసంలో బల్లి కనిపించడంతో ఒక్కసారిగా బెదిరిపోయి అక్కడ ఉన్న సిబ్బందిని పిలిచారు. దీంతో ఓ వీడియో చిత్రీకరించి కస్టమర్ల ఎదుట పెట్టారు. అయితే హోటల్ యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యంగా సమాధానం చెప్తుంది. ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చి రసం శాంపిళ్లు తీసుకున్నారు. రసంలో బల్లి పడిన అవశేషాలు ఉంటే చర్యలు తీసుకుంటామంటూ అధికారులు దాటివేశారు. తరచుగా ఈ హోటల్పై ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయని స్థానికులు తెలిపారు. ఈ హోటల్పై తనిఖీలు చేసిన అధికారులు ట్రాన్స్ఫర్ కావడం ఖాయమంటూ వార్తలు వినిపిస్తున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు.
మురళీకృష్ణ హోటల్లో ఉన్నాను. నెల్లూరు జిల్లా అంటేనే గుర్తొచ్చేది ఇటు ఫుడ్కి తీపి ప్రియులు అందరూ కూడా. ఇక్కడ నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి హోటల్లో ఒకటైనటువంటి మురళీకృష్ణ హోటల్లో ప్రస్తుతం నేనున్నాను. మురళీకృష్ణ వెజిటేరియన్కి సంబంధించినటువంటి హోటల్లో తరచు మనం చూస్తే గతంలో మనం బొద్దింకను చూసాం. ఈసారి విషపూరితమైనటువంటి బలిని కూడా మనం ఏదైతే ప్లేట్ మీల్స్లో రావడంతో ఒక్కసారిగా కూడా ఈ ప్లేట్ మీల్స్ తీసుకున్నటువంటి ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి ఫుడ్ ప్రియుడు ఉన్నాడో ఆ ఫుడ్ ప్రియుడు ఒక్కసారిగా కూడా అవాక్కయ్యాడు. ఇటు మురళీకృష్ణ లాంటి క్వాలిటీ ఉన్నటువంటి హోటల్లో బల్లి పడడం ఏంటనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో అతను ఒక్కసారిగా కూడా ఆందోళన చెందాడు. బల్లి పడినటువంటి ఆ ఫుడ్ తినడం వెంటనే కూడా ఎవరైతే ఉన్నారో ఆ వచ్చినటువంటి కస్టమర్ చాలా కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం తలెత్తింది. సో అతను ప్రస్తుతం కోర్టుకు సంబంధించినటువంటి ఓ వర్క్ మీద ఇక్కడికి రావడం జరిగింది. సో అతను ఆ కోర్టుకు సంబంధించినటువంటి వాయిదా మీద వెళ్ళాడు. అయినప్పటికీ కూడా మన దగ్గర పూర్తి ఆధారాలు కూడా ఉన్నాయి. అతను ఇచ్చినటువంటి వాయిస్తో మురళీకృష్ణ హోటల్కి సంబంధించినటువంటి లోపల ప్రాంగణం కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మురళీకృష్ణ హోటల్లోకి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఒకసారి మురళీకృష్ణ హోటల్కి సంబంధించి ఇది one of the famous hotel అని చెప్పొచ్చు. మురళీకృష్ణ హోటల్ అంటే గతంలో మనం Prime Nine ద్వారా బొద్దింక పడినటువంటి సన్నివేశాన్ని మనం చూపించాం. ఎందుకంటే ప్రస్తుతం రొట్టెల పండుగ జరుగుతుంది. ఐదు రోజుల పాటు జరిగేటువంటి రొట్టెల పండగకు దాదాపు దేశ విదేశాల రాష్ట్ర నలుమూల నుంచి కూడా లక్షలాది మంది వస్తూ ఉన్నారు. సో లక్షలాది మంది వచ్చేటువంటి ఎవరైతే భక్తులు అయి ఉండొచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వీళ్ళు ఫుడ్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. క్వాలిటీ ఫుడ్, క్వాంటిటీ ఫుడ్ అనేది ఒక మురళీకృష్ణ హోటల్లో దొరుకుతుంది అనేది ప్రతి ఒక్క కస్టమర్లో ఒక పూర్తి నమ్మకం ఉండేది. అయితే ఇటీవల కాలంలో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా నాణ్యత లోపించిందని చెప్పుకోవచ్చు. మనకిచ్చినటువంటి ఫిర్యాదుదారుడు ఎవరైతే కస్టమర్ ఉన్నాడో అతను బల్లి పడినటువంటి రసంలో దాదాపు కూడా అతను మనకు వాయిస్ ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా సోషల్ మీడియా వేదికగా మురళీకృష్ణ హోటల్పై పలు విమర్శలు అయితే వస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో ఆయన తీసుకున్నటువంటి ప్లేట్ మీల్స్లో బల్లి పడినటువంటి పరిస్థితిని చూస్తే దాదాపు కూడా ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని దాని మీద కూడా మనం చూపించే ప్రయత్నం కూడా చేద్దాం. సో హోటల్ లోపల ఉన్నటువంటి నిర్వాహకులు ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ఈరోజు మురళీకృష్ణ హోటల్ ఒక నాణ్యతమైనటువంటి హోటల్, ఇలాంటి హోటల్లో బల్లి పడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక విషపూరితమైనటువంటి బల్లి పడిందంటే ఏంటి అసలు ఏం జరుగుతుంది మురళీకృష్ణ హోటల్లో?
యాక్చువల్గా అయితే దానిలో కుకింగ్ వల్ల కాదు సార్, అది ప్లస్ ఆకుల వల్ల దానిలో వచ్చింది. అది కుకింగ్ వల్ల అయితే కాదు సార్, అది కుకింగ్లో మాత్రం రాలేదు.
బల్లి పడిందా లేదా?
కుకింగ్లో అయితే రాలేదు సార్. సైడ్లో చెక్క మీద కానీ ఏదో ఆకుల్లో కానీ వచ్చి ఉంటుంది, ఇంక రాకుండా చూస్తాం సార్.
కాదు కదా, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి కస్టమర్ ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏంటంటే రసం తీసుకో, ప్లేట్ మీల్స్ తీసుకున్నారు. ప్లేట్ మీల్స్ తీసుకున్న తర్వాత సాంబారు, రసం అవన్నీ పెట్టారు. సో సా రసాన్ని ఒకసారిగా అతను వేసుకున్న టైంలో బల్లి పడింది అంటున్నారు. మీరేమంటారు?
అది యాక్చువల్ అక్కడ చూస్తాం సార్. కుకింగ్లో అయితే కాదు సార్, అది మన దగ్గర కుకింగ్ చేసిన దాంట్లో అయితే కాదు యాక్చువల్గా. దానికి అప్పటికి మనం అన్ని చర్యలు తీసుకున్నాం, బల్లులు రాకుండా కూడా. ప్లస్ ఇవి పెట్టించున్నాము, ప్లస్ అవి బల్లులు రెసిడెంట్స్ రాకుండా అవి కూడా పెట్టించున్నాము.
గతంలో ఇదే మురళీకృష్ణ వెజిటేరియన్ హోటల్లో బొద్దింక పడింది. ఓ కస్టమర్ దీని మీద ఫైట్ చేశారు. అప్పుడు కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. తరచూ ఇలాంటి సేఫ్టీ లేనటువంటి ప్రికాషన్స్ మీరు పాటిస్తూ ఉంటే వచ్చేటువంటి కస్టమర్స్కి మీరు ఏం చెప్తారు అసలుకి?
ఏం లేదు సార్, అన్నిటికీ చర్యలు తీసుకుంటున్నాము. రెసిడెంట్స్కి ప్లస్ ర్యాట్స్ అన్నిటికీ చర్యలు తీసుకుంటున్నాము. బై మిస్టేక్ అది చూడాలి సార్.
మన కిచెన్ చూద్దాం రండి, ఒకసారి మీరు కిచెన్ చూపించండి. నేను మురళీకృష్ణ వెజిటేరియన్ హోటల్లో ఉన్నాను. సో వెజిటేరియన్ హోటల్కి సంబంధించినటువంటి ఈరోజు దాదాపు కూడా ఐదు రోజుల పాటు రొట్టెల పండుగ ఇక్కడ జరుగుతూ ఉంది. ఐదు రోజుల పాటు రొట్టెల పండుగకు దాదాపు కూడా వేలాది సంఖ్య, లక్షలాది సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు అయి ఉండొచ్చు, నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలకు అయి ఉండొచ్చు, ఒక నాణ్యతమైనటువంటి ఫుడ్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మురళీకృష్ణ హోటల్కు ఉంది. సో మురళీకృష్ణ హోటల్లో ఇలాంటి విషపూరితమైనటువంటి ఏదైతే కీటకాలు పడడం అనేది చాలా వరకు దౌర్భాగ్యం అని చెప్తా ఉన్నారు. ఇప్పటికే సిటిజన్స్ అంతా కూడా సోషల్ మీడియా వేదికకు బయట కూడా ఇటు మురళీకృష్ణ హోటల్లో ఇలాంటివి జరుగుతాయంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈరోజు మురళీకృష్ణ హోటల్లో బల్లి పడడం పట్ల కూడా ఈరోజు వచ్చేటువంటి కస్టమర్ల యొక్క మనం ఒకసారి చూస్తే దాదాపు ఇక్కడ ఈ యొక్క లోపల కిచెన్ రూమ్లోనే ఉన్నాం మనం. కిచెన్ రూమ్ అంతా కూడా ప్రస్తుతం చెక్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం తలెత్తకుండా వచ్చేటువంటి వంటల్లో మురళీకృష్ణ హోటల్ అంటే ఒక నాణ్యతమైనటువంటి హోటల్. అలాంటి నాణ్యతమైనటువంటి హోటల్లో ఇలాంటి క్రిమి కీటకాలతో పాటు విషపూరితమైనటువంటి కీటకాలు పడడం పట్ల ఒకవైపు కస్టమర్స్ అంతా కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి దీని పట్ల జిల్లాకు సంబంధించి నగరానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ప్లేట్ మీల్స్ తీసుకున్నటువంటి కస్టమరు ఏదైతే రసంలో బల్లి పడ్డంతో ఒక్కసారిగా కూడా అతను ఆందోళన చెందారు. ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా ఇక్కడ సర్వర్ అయి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి మేనేజర్ కూడా తెలియజేయడంతో సారీ ఇది మనం ఇందాకనే మాట్లాడడం జరిగింది, ఇది ఆకులో పడిందని చెప్తా ఉన్నారు. సో ఆకులో పడితే రసంలో ఎందుకు వస్తుంది? సో అది తిన్నటువంటి వ్యక్తులు ఈరోజు ఎంతమంది తిన్నారు? రొట్టెల పండుగకు వచ్చేటువంటి దాదాపు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వచ్చి ఉంటారు. సో ఇక్కడ వెజిటేరియన్ ఫుడ్ తిన్నప్పటికి కూడా నగరవాసులు కూడా ఇక్కడ తిన్నప్పటికి కూడా మరి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయి? ఏదేమైనా కూడా మురళీకృష్ణ హోటల్ అనేది పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక మెయింటెనెన్స్ అనేది చేయలేకపోతున్నారు అనేది మాత్రం మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ దాదాపు కూడా వచ్చేటువంటి హోటల్ ఫుడ్ ప్రియులంతా కూడా మురళీకృష్ణ హోటల్ని చాలా వరకు కూడా ప్రేమిస్తూ ఉంటారు. వెజిటేరియన్ హోటల్ అంటే మురళీకృష్ణకు ఒక ఫేమస్ ఉంది, అదేవిధంగా నాన్ వెజిటేరియన్ కూడా ఒక మంచి ఫేమస్ ఉంది. సో ఇలాంటి హోటల్లో ఇలాంటి దారుణమైనటువంటి సంఘటనలు జరగడం పట్ల ఒకవైపు ఇప్పటికే ఫుడ్ ప్రియులంతా కూడా ఒక ఆందోళన చెందుతూ ఉన్నారు. మురళీకృష్ణ హోటల్పై వెంటనే యాక్షన్ తీసుకోవాలంటూ కూడా ఒకవైపు చెప్తా ఉన్నారు. ఈ మురళీకృష్ణ హోటల్లో దాదాపు మనం గతంలో చూస్తే బొద్దింకబడింది, ఇప్పుడు బల్లి పడింది. సో ఇలాంటి రిపీట్ అవడంతో ఒక్కసారిగా కూడా అధికారులు చేతులు ఏమైనా మార్పిడి జరుగుతూ ఉందా, డబ్బులు తీసుకొని విజిట్ చేయటం లేదా, హెల్త్ ఆఫీసర్లు ఫుడ్ ఆఫీసర్లు ఎందుకు ఇక్కడ రావట్లేదు అనే దానిపై కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక విమర్శలు అయితే వెల్లువెత్తుతున్న పరిస్థితి కనబడుతూ ఉంది. మొత్తానికి మురళీకృష్ణ అనే హోటల్ బ్రాండ్ ఉన్నప్పటికి కూడా ఆ బ్రాండ్ వెనకాల ఇంతటి ఎంత అంటే భోజన ప్రియులు ఎవరైతే ఉన్నారో ఆ భోజన ప్రియులు పూర్తి స్థాయిలో కూడా ఇక రాలేరు అనేది మాత్రం అర్థమవుతోంది. మురళీకృష్ణ నాణ్యత కోల్పోయిందని చెప్పుకోవాలి. మురళీకృష్ణ హోటల్ ఈరోజు వెజిటేరియన్ అయినచ్చు, నాన్ వెజిటేరియన్కి సంబంధించినటువంటి భోజన ప్రియులంతా కూడా ఈరోజు ఇకపై మురళీకృష్ణ హోటల్లో తినాలంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలా బాగుండకూడదా అనే దాని మీద కూడా ప్రశ్నార్థకంగా ఉండిపోయినటువంటి పరిస్థితి కనపడుతోంది. మొత్తానికి మురళీకృష్ణ హోటల్లో బల్లి పడ్డంపై ప్రస్తుతం యావత్తు పబ్లిక్ అంతా కూడా ప్రస్తుతం ఒక ఇష్యూ అయితే ముందుకు కొనసాగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. గతంలో బొద్దింక పడినటువంటి తరుణంలో కూడా ఒక వ్యక్తి కార్పొరేషన్ అధికారులతో పాటు మరికొంతమంది అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికి కూడా వాళ్ళకున్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని దాన్ని పూర్తి స్థాయిలో కొలాప్స్ చేశారు. మరి ఇప్పుడైనా కూడా బల్లి పడినటువంటి పరిస్థితిని అధికారులు దీన్ని ఒక సుమోటాగా తీసుకొని హెల్త్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, ఫుడ్ సేఫ్టీ అధికారులు అయి ఉండొచ్చు, దీన్ని పర్యవేక్షణ చేస్తారా లేదా అనే దాని మీద కూడా మనం పూర్తి స్థాయిలో చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి మురళీకృష్ణ నాణ్యతమైనటువంటి హోటల్లో ఇలాంటి క్రిమికీటకాలు అయి ఉండొచ్చు, బల్లి పడినటువంటి సన్నివేశాన్ని మరలా పునరావృతం కాకుండా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలా. మురళీకృష్ణ హోటల్ నుంచి తాజా అప్డేట్ కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, మురళీకృష్ణ హోటల్ నుంచి.